విశాఖపట్నంలో వైకాపా నాయకులు ప్రభుత్వ ప్రజల ఆస్తులను చిన్న చిన్న అగ్రిమెంట్లు, తప్పుడు డాక్యుమెంట్లతో కబ్జా చేశారని, వాటికి కోర్టు హక్కు పొందాలనే దూరదృష్టితోనే జగన్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఆరోపించారు. భూ హక్కు చట్టం ప్రతి ఒక్కరి మధ్య వివాదాలు సృష్టించి చివరికి వారి ఆస్తులను కబ్జాలు చేసేందుకు తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపైనే కూటమి ప్రభుత్వంలో రెండవ సంతకం చేస్తారని గద్దె రామ్మోహన్ తెలిపారు.
తూర్పు నియోజకవర్గ పరిధిలోని 11వ డివిజన్ ఎన్టీఆర్ సర్కిల్ భాగయ్య బజార్ వద్ద నుంచి జనసేన బీజేపీ బలపరిచిన టీడీపీ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్ నిన్న ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై 2 ఓట్లు వేసి తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా కేశినేని శివనాథ్ను గెలిపించాల్సిందిగా ఓటర్లను కోరారు. ఎన్నికల పర్యటనలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జీవో కాపీలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ భూ హక్కు చట్టం పేద పెద్ద అనే తేడా లేకుండా 2 సెంట్ల స్థలం నుంచి 25 ఎకరాల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు కాజేసేందుకు పూర్తి హక్కు కల్పిస్తోందని అన్నారు. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ప్రజల ఆస్తులను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి దోచుకుంటున్నారని తెలిపారు. ఆ నల్ల చట్టాన్ని రద్దు చేసేందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ పార్టీల అగ్రనేతలు నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ముగ్గురి రోడ్డు షో, మరుసటి రోజు పవన్ కళ్యాణ్ విజయవాడ రోడ్డు షో, బహిరంగ సభలతో ఎన్నికల వాతావరణం పూర్తిగా మారిపోయిందని, వారు వన్ సైడ్ అయిందని అన్నారు.
ఈ భూ హక్కు చట్టం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వివాదాలు సృష్టించి ఆ వివాదాల ద్వారా ఎవరైతే భూమి ఓనర్ ఉన్నారో, అసలైన ఓనర్ ఉన్నారో ఆయన హక్కును నిరూపించుకునే స్థితి, దుస్థితి కలిగించడానికి ఏర్పాటు చేసిన చట్టం. ఆ హక్కు కోసం తిరిగి తిరిగి అతను ఉండాస్తిని కూడా అమ్ముకునే పరిస్థితి తేవడానికి చట్టం లేక, ఇది ఒక పేదవాళ్ళకి పెద్దవాళ్ళకి అని లేదు, ప్రతి పేదవాడికి కూడా ఉన్న సెంటు భూమిని కూడా లాక్కునే పరిస్థితి అవకాశం కల్పించారు. ఎందుకంటే డిస్ప్యూట్ అనేది ఎవరికెవరి మధ్యన రావచ్చు. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఇవాళ అదే కబ్జాల ద్వారానే వాళ్ళు ప్రతి ఒక్కటి ఏ రోజు ఏం కనపడుద్దా కబ్జా చేయాలనే భావంతో నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. అందువలన ఒక పేదవాడికి ఉన్న 2 సెంటు స్థలాన్ని, లేకపోతే పెద్దవాళ్ళకున్న ఒక 50 ఎకరాలు 10 ఎకరాల భూమిని, లేదా వాళ్ళ భవనాల్ని, వీటన్నిటిని కూడా వివాదాల్లో పెట్టి ఆ వివాద పరిష్కారాల కోసం వాళ్ళ జీవితం అంతా దారపోసే విధంగా ఈ యొక్క చట్టం ఉంది. ఆ చట్టాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరూ ఏర్పాటు చేసిన ప్రభుత్వంలో రెండవ సంతకం ఆ చట్టం రద్దు అన్న సంగతి ఒకసారి అందరూ కూడా గుర్తు చేస్తాం.
మోడీ గారి రోడ్ షో తర్వాత జయం ఖాయమైపోయింది. ఎమ్మెల్యే గద్దె గారిది జయం ఎంత మెజార్టీ అనేది తెలుస్తుంది. ముఖ్యంగా 1983 తర్వాత ఎన్టీ రామారావు గారి రోడ్ షో తర్వాత మొన్న మనం చూసిన జన సందోహం చూస్తే, భారీగా ఫ్యామిలీలు ఫ్యామిలీలు వచ్చిన తీరు చూస్తే, అనూహ్య స్పందన చూస్తే ఈరోజు అర్థమైపోతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో అది ఉరితాడు కింద మారిపోయింది.